సరే బాయ్ రా.
సరే మామ, రేపు వెళ్దాం.
అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా వాడితో తిరగద్దని? వాడు పెద్ద అవారగాడు.
అన్నా, వాడు నా ఫ్రెండు, వాడిని ఏమనకు.
ఈరోజు ఎందుకో బాగా ఆకలి అవుతుంది.
Hello, Moto.
ఆ మామ.
అరే మామ, చెప్పడం మర్చిపోయినా, మా వాడకట్టు గుడికాడ అన్నదానం ఉంది, తొందర్రా.
సరే వచ్చేస్తున్నా మామ.
ఏమ్రా తినకుండా వెళ్ళిపోతున్నావు?
గిరిగారి వాడగట్టు అన్నదానం ఉందంట, పిలిచిండు, పోతున్నా నేను. పోతున్నా, బాయ్. హలో. ఆ మామ.
ఎక్కడ దాకా వచ్చావురా?
దగ్గరలో ఉన్నా.
సారీ మామ, ఇక్కడ అన్నం అయిపోయింది, ఇంటికెళ్ళు.
సరే. హలో.
ఏరా తిన్నావా?
ఆ, తిన్నా అన్న.
ఆ మాట ఒకసారి వెనుకకు తిరిగి చెప్పురా. నేను చెప్పాను కదా నాన్న, ఎవరి అవసరంకి వాడే, ఎవరిని అంత గుడ్డిగా కూడా నమ్మకూడదు. అది ఫ్రెండ్ అయినా అది బంధువులైనా.
ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.